ఉపాధి శ్రామికులు ఉదయం 6 గంటల నుండి 10 గంటల వరకు పనిలో ఉండే విధంగా క్షేత్ర సహాయకులు పనులు చేయించుకుంటే కఠిన చర్యలు. MPDO CH Ravindrababu, APM Surendrababu.
Saidapuram మండలంలోని 31 పంచాయతీల పరిధిలో ఉపాధి శ్రామికులు ఉదయం 6 గంటల నుండి 10 గంటల వరకు పనులు చేయించే బాధ్యత క్షేత్ర సహాయకులదేనని MPDO సిహెచ్ రవీంద్రబాబు అన్నారు. సైదాపురం ఎంపీడీఓ కార్యాలయం MPDO సిహెచ్ రవీంద్రబాబు, APM సురేంద్రబాబు ఆధ్వర్యంలో క్షేత్ర సహాయకులు టీఏలతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో MPDO రవీంద్రబాబు మాట్లాడుతూ ఉదయం 6 గంటలకు ఉపాధి శ్రామికులతో పని మొదలుపెట్టి 10 గంటల వరకు పనులు చేయించాలని క్షేత్ర సహాయకులు సూచించారు. ఎప్పుడు పడితే అప్పుడు పిలిచి తూతూ మంత్రంగా చేయాలని చూస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ప్రతి క్షేత్ర సహాయకుడు గ్రామ పంచాయతీల్లో పనులు చేయటానికి తగిన పనులు సిద్ధంగా ఉంచుకోవాలని సూచించారు. అలాగే గ్రామాల్లో కాంపోస్ట్ పిట్లు తవ్వించాలని కోరారు. ఉపాధి పనుల్లో చేతవాటం ప్రదర్శించాలని చూస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఈసీ వెంకయ్య, టీఏ అన్నపూర్ణమ్మ, కోటి క్షేత్ర సహాయకులు పాల్గొన్నారు.
ఫాలోఅప్ చేసుకోవాలి. సార్తో మాట్లాడి సార్ నాకు పెట్టిన డెడ్ లైన్ చెప్తాను. ఆ టైం లోపల
చేసింది సర్టిఫికేట్ తీసుకుంటాం.
అవును సార్. అదైనా ఏదైనా అది మన దగ్గర ఎవిడెన్స్ ఉంటేనే ఓకే అని చెప్తారు, లేదంటే అది
ఇంకొకటి సార్, డెత్ సర్టిఫికేట్ రేషన్ కార్డులో కూడా పిల్లలు ఉంటారు సార్. భర్త వదిలేసి ఉంటాడు, పిల్లలు కూడా యాడ్ అయి ఉంటారు రేషన్ కార్డులో.
పిల్లలు దాంట్లో వయసు తెలుస్తుంది కదా.
అంటే వయసు ఉంటేనే ఉంటేనే వాళ్ళు యాడ్ అవుతారు, లేదనుకుంటే.
18 అబోవ్ ఉంటే యాడ్ చేసుకోవచ్చు.
మీది
ఇప్పుడు ఎవరు ఎన్ని మ్యాండేట్ చేయాలా, ఏ పంచాయతీ
రిమార్క్స్ ఏమైనా ఉన్నాయా వాటిల్లో? మేము ఇచ్చినట్లు స్టేజ్ లేకుండా కానీ, ఇల్లు కనిపించకుండా కానీ.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు Purusha fashions, opposite Airtel office, Kummaraveedhi, Gudur. Phone number 9440456477.